తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు నిజామాబాద్ జిల్లాకు వ్యవసాయ కళాశాల మంజూరు చేసినందుకు ప్రత్యేకంగా గౌరవనీయ ముఖ్యమంత్రి అర్మూల రేవంత్ రెడ్డి గారికి మరియు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి జిల్లా సీనియర్ నాయక్ సుదర్శన్ రెడ్డి గారికి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారికి మరియు మిగతా ప్రభుత్వ పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు కానీ ఒక చిన్న భిన్నపం దయచేసి ఈ వ్యవసాయ కళాశాలని నందిపేట్ ఆరుమూరు నియోజకవర్గం నందిపేట్ పక్కన సుమారు రెండు వందల ఎకరాల ప్రశాంతమైన లక్కంపల్లి సెదిలో రెండు వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది ఆ ప్రాంతమంతా పచ్చటి పాడి పంటలతో అటువైపు బాసరా గోదావరి పంట పొలాలు పచ్చడి పల్లెలు ఆ ప్రాంతం అంతా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నది అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి ఇటు బోధన నియోజకవర్గం నుంచి కావచ్చు ఇటు ఆర్మోరియో కావచ్చు అటు బైన్సా కావచ్చు ముదోలు కావచ్చు అన్ని సెంటర్ అవుతుంది ఆ ప్రాంతం ఈ మధ్యనే అన్ని డబుల్ రూమ్ శాంక్షన్ అయింది కాబట్టి దయచేసి కాంగ్రెస్ పెద్దలు ప్రభుత్వం పెద్దలు పెద్ద మనసుతో ఆలోచించి నిజామాబాద్ రూరల్ ఇప్పటికే తెలంగాణ యూనివర్సిటీ ఒక క్రిస్టీరియస్ యూనివర్సిటీ ఉంది వందల ఎకరాల నిజామాబాద్ జిల్లా కేంద్రంలో మెడికల్ కాలేజ్ ఉంది బోదన్ పట్టణంలో రాబోయే రోజులలో ఒక పామాయి బ్యాక్టర్ వస్తుంది అలాగే రుద్రూరు అక్కడ వాళ్ళు ఇంతకు ముందే వ్యవసాయ కళాశాల దయచేసి ఏమి లేనిదా ఆర్మూరు నియోజకవర్గమే ఈ రాష్ట్రానికి ఎంతో పెద్ద ఆదాయం ఇస్తున్నాము వ్యవసాయ ఉత్పత్తుల ద్వారా కావచ్చు లేకపోతే ఎక్సైజ్ ఆదాయం ద్వారా కావచ్చు రిజిస్ట్రేషన్ ఆదాయం ద్వారా కావచ్చు అన్ని రకాలుగా ఈ నిజామాబాద్ జిల్లా అగ్రమంగా మేము పే చేస్తాం దయచేసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మీరు పెద్ద మనసుతో మరియు మా మహేష్ను సుదర్శన రెడ్డి గారు సీతక్క మరియు అన్ని పార్టీలు బిఆర్ఎస్ నాయకులకు బహిరంగమైన పనిచేస్తున్నాం బిఆర్ఎస్ కాంగ్రెస్ ఆరుగుల దయచేసి మనం అందరం ఒకటవుదాం ఈ వ్యవసాయ కళాశాల గురించి మనం మనకు ఒక న్యాయంగా రావాల్సిన ఆ ప్రాంతమంత వ్యవసాయంతో చాలా అభివృద్ధి చెందింది ఈ వ్యవసాయ కళాశాల వల్ల ఆ ప్రాంతంలో కొద్దిగా నిరుద్యోగం మరియు రైతులకు ఉపయోగం ఉంటుంది నిరుద్యోగం తగ్గుతుంది రైతులకు ఉపయోగం ఉంటుంది ముఖ్యంగా గలుపు వలసలు కొద్దిగా ఆగుతాయి పల్లెల్లో ఉన్న పేదరికం కొద్ది తగ్గుతుంది కాబట్టి పెద్ద మనసుతో రాష్ట్ర ప్రభుత్వం అండ్ జిల్లా పెద్దలు ఆలోచించి అది ఆరుమూరు నియోజకవర్ నందిపేటకు లక్కంపల్లెలు రెండు వందల ఎకరాల అందుబాటులో ఉంది అక్కడ కేటాయించగలరని మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను కోరుకుంటున్నాను మరియు ఆరుమూరు నియోజకవర్గ ఆరు పార్టీస్ కమ్యూనిస్ట్ కావచ్చు ఎంఐఎం కావచ్చు కాంగ్రెస్ కావచ్చు బీఆర్ఎస్ కావచ్చు దయచేసి అఖిలపక్ష కమిటీ పెడతాము పండగ దీపావళి పండగ కాగానే అందరం ఒకటి పోదాము వెళ్ళి గవర్నర్ రాష్ట్ర ముఖ్యమంత్రిని కలుస్తాము ఇన్చార్జ్ మంత్రి సీతక్కని కలుతాము పెద్దలు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారిని కలుద్దాము మరియు సీనియర్ నాయకులు మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి గారిని కలిసి మనం వాళ్ళకి నచ్చ చెప్పి జిల్లాలో ప్రతి నియోజకవర్గానికి ఎన్నో పెద్ద పెద్ద ప్రాజెక్టు లేదు ఏ ప్రాజెక్ట్ లేదు ఏ కళాశాల లేదు మెడికల్ కళాశాల లేదు ఇంజనీరింగ్ కళాశాల లేదు నిజామాబాద్ మెడికల్ ఉంది రూరల్ కు ఇంజనీరింగ్ కూడా వచ్చింది యూనివర్సిటీ ఉంది పాల్కొండకు ప్రకృతి కెనాల్ ఉంది లక్ష్మీ కెనాల్ ఉంది ఎత్తిపోతల కెనాల్ ఉంది అన్ని రకాలుగా ఆరోగ్య కొద్దిగా వెనుకబాటు ఉంది కాబట్టి దయచేసి అందరూ ఆల్ పార్టీస్ నాయకులు అందరూ నన్ను ఒక్కసారి మనం అందరం కలిసి కూర్చుని మాట్లాడదాం అఖిలపక్షంగా ఏర్పడదాం ఒకవేళ పెద్దలు జిల్లా పెద్దలు కావచ్చు రాష్ట్ర పెద్దలు కావచ్చు ప్రభుత్వం కావచ్చు నిర్ణయించుకొని నద్ది పెయింటు లక్కం పెళ్లి కేటాయిస్తే ధన్యవాదాలు లేకపోతే అఖిలపక్ష కమిటీగా ఏర్పడి రాష్ట్ర నేత గౌరవ ముఖ్యమంత్రిని కలిసి మన న్యాయమైన కోరిక ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం మనం సాధించుకుందాం ఆరుగు వర్గానికి వ్యవసాయ కళాశాల తో పాటు ఇంజనీరింగ్ కళాశాల కూడా పెంచడం జరిగింది భవిష్యత్తులో కూడా చూస్తాం ఇప్పుడు సాక్షి వ్యవసాయ కళాశాలని నిజామాబాద్ జిల్లాలో ఆరు నెల వరకు నందిపేట దగ్గర ఉన్న కేటాయించాలని అందరం కలిసి కోరుతాం మరీ ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా మళ్ళొకసారి ధన్యవాదాలు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు నిజామాబాద్ వ్యవసాయ జిల్లా ఆ జిల్లాకు వ్యవసాయ వ్యవసాయ కళాశాల కేటాయించేందుకు పెద్దలు ഐശ്വർ കാദർശു സീത കാ മരി അ പ്രുത്വ പെട്ട മക്ക പ്രത്യേക ധന്യവാദം ചെറുതും ജൈ ഭാരത് ജൈ തെലങ്കണ